హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూలై నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో వీరికి ఆగస్టు ఒకటవ తేదీని అయితే జీతాలు జమ అవ్వడం జరుగుతుందండి. సో ఎవరికి ఏంటనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని కూడా మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగా మనం విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సో ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి ఇద్దరికి కూడా ప్రజెంట్ అయితే పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. సో ఉద్యోగ పెన్షనర్స్కి పే స్లిప్స్ అయితే ముందు మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైనా ఇంకా పెండింగ్లో ఉన్నట్టయితే పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకోండి. సో పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా ఇక్కడ మీరు మీ యొక్క డిఏ లేదా డిఆర్ అనేది చెక్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనకు ప్రజెంట్ జూలై నెల నుంచి పెరిగిన డిఏ డిఆర్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో అయితే వర్తిస్తుందన్నమాట. సో మీకు ఈ పర్సెంట్ వచ్చిందా లేదా అనేది ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి. సో ఒక ఉద్యోగులకు సంబంధించి almost ninety to hundred percent వరకు కూడా బిల్లులు అయితే అప్రూవల్ అయిపోయాయండి ఎస్టీఓ గారి చేత. ఇంకా పెన్షనర్స్ విషయానికి వచ్చినట్లయితే seventy to eighty percent bills అయితే అప్రూవల్ అయ్యి ఇప్పుడు ఈ ఎస్టీఓ గారి చేత అప్రూవల్ అయ్యి ఇవి కూడా ఇప్పుడు మనకు బిల్ నెంబర్స్ అలాట్ అయ్యి పే స్లిప్స్ కూడా డౌన్లోడ్ అవుతున్నాయి అన్నమాట. సో కాబట్టి పెన్షనర్స్కి డిఆర్ కూడా మనకైతే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంగా ఉండాలి. కాబట్టి అవన్నీ మనమైతే చెక్ చేసుకోవాలి. ఇంకా ఎవరికి ఆగస్టు ఒకటవ తేదీ జీతాలు జమ అవుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనము ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒక పే స్లిప్ అండి, ఉద్యోగికి సంబంధించిన పే స్లిప్ ఇది. సో పెన్షన్స్ పే స్లిప్స్ కూడా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటాయి. సో ఇక్కడ ముందు మనము జూలై నెల సో పీరియడ్ వచ్చేసి మనకు జూలై నెల అంతా కలిపి ఇక్కడ ఉంటుందండి. సో సిఎఫ్ఎంఎస్ ఐడి అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ name, H O A, period, bill number. So bill number S T O గారు అప్రూవల్ చేస్తేనే బిల్ నెంబర్ అనేది అలాట్ అవ్వడం జరుగుతుంది అనేది మనకు తెలిసిందే. ఇక పీరియడ్ అంటే ఇక జూలై నెలకు సంబంధించి మనకి ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు. ఇక్కడ హెచ్ఓఏ నెంబర్ అయితే రావడం, ఇక్కడ వచ్చేసి హెచ్ఆర్ఎం నెంబర్ అయితే రావడం జరుగుతుంది. ఇక డిసిగ్నేషను ఇవన్నీ కూడా pay scale scale period thirty one days. So ఈ విధంగా అయితే మనకు ముందు ఎర్నింగ్ సైడ్ చూసుకున్నట్లయితే గ్రాస్ అమౌంట్ అండి, ఎర్నింగ్ బీపీ అంటాము, బేసిక్ పేని. అలాగే డిఏ డిఏను డిఎన్ఎస్ అలవెన్స్ అంటాము. హెచ్ఆర్ఏ H R A house rental allowance అనేది హెచ్ఆర్ఏ అండి. సో ఇక్కడ ఇవన్నీ ఎర్నింగ్స్ అన్నమాట. ఇక ఎర్నింగ్స్ బోను సబ్స్క్రిప్షన్స్ ఏమైనా ఉన్నా లేదంటే ఏమైనా డిడక్షన్స్ ఉన్నా అవన్నీ ట్యాక్స్ ఉన్నా కూడా ఇక్కడ మనకు డిడక్ట్ అవుతాయండి. So E H S subscription two twenty five to three hundred వరకు కూడా ఉంటుంది ఒక్కొక్కరికి బేస్డ్ ఆన్ వాళ్ళకి సంబంధించి. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇక్కడ మనము ఈ డిఏ అనేది పద్దెనిమిది శాతం ఇచ్చారు, సారీ ఫ్రెండ్స్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంతో ఇచ్చారా లేదా అనేది ఎట్లా తెలుసుకోవాలి అంటే ఇక్కడ మనకు ఒక ఫార్ములా అయితే ఉందండి. డిఏ పర్సెంట్ తెలుసుకునేదానికి ముందు D A divided by basic pay into hundred. So ఇవి వచ్చిందే మనకు డిఏ పర్సెంట్ అవుతుందండి. ఎంత అవుతుందో ఇప్పుడు చూద్దాము. సో డిఏ అనేది మనకు ఇక్కడ పద్దెనిమిది వేల రెండు వందల రెండు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు బేసిక్ పే వచ్చేసి యాభై నాలుగు వేల అరవై రూపాయలు ఇంటూ హండ్రెడ్. చూద్దాం ఫ్రెండ్స్ ఎంత వస్తుంది అనేది. సో మనకి eighteen thousand two hundred and two divided by fifty four thousand sixty rupees into hundred is equal ఇక్కడ వచ్చింది మనకు డిఏ అనమాట. ఎంత వచ్చింది ఫ్రెండ్స్? ముప్పై మూడు పాయింట్ ఆరు ఆరు తొమ్మిది. ఇక్కడ తొమ్మిది ఉంది కాబట్టి మనము ఏడు వేసుకోవచ్చు అనమాట. సో ఇది కొట్టేసి ఇక్కడ మనము ఏడు వేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎంత వచ్చింది డిఏ అంటే పర్సంటేజ్లో ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే రావడం జరిగిందనమాట. సో ఇదే విధంగా మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు ఇవన్నీ కూడితే వచ్చే వాల్యూను నెట్ అమౌంట్ అంటాము. అలాగే ఇక్కడ మనకు ఈ డిడక్షన్స్ అన్ని ఇంత అమౌంట్ను తీసివేయగా వచ్చే అమౌంట్ను ఇది ఇది గ్రాస్, ఇది నెట్ వాల్యూ, ఇది గ్రాస్ అమౌంట్ అండి. సో ఇది వచ్చేసి మనకు గ్రాస్ అమౌంట్. సో ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ బిల్లు స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే సో ఈ విధంగా బిల్ నెంబర్తో అయితే రావడం జరిగింది. Two thousand twenty four bill number అయితే ఈ విధంగా అయితే ఉంది. సో ఈ బిల్లు స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే ఈ బిల్లును ముందుగా సబ్మిట్ చేసి చేయడం జరిగిందండి. డిడిఓలో అప్లోడ్ అప్లోడ్ అయితే ఈ టైంకి అప్లోడ్ చేశారు. సో ఇది మనకు ఈ టైంకి ఎస్టీఓ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది అనమాట. సో వన్ వన్ డే టైంలో అంటే ట్వంటీన్త్న అప్లోడ్ అయితే జరిగింది డిడిఓ గారి చేత. సో ఇది ట్వంటీ ఫస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అట్లయితే ఎస్టీఓ గారిని చేరడం జరిగిందనమాట.
సో ఎస్టీఓ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత సీనియర్ అసిస్టెంట్ అండి, సీనియర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది ఏమైందంటే మళ్ళా ఫైవ్ డేస్ గ్యాప్లో అయితే అప్రూవల్ అయిపోయిందండి. స్టేటస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫైవ్ డేస్ అంటే ట్వంటీ సిక్స్త్నే బిల్ అయితే అప్రూ అప్రూవల్ అయింది. కాబట్టి పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూసుకున్నట్లయితే బిల్ not approval స్టేజ్లో అయితే ఉంది ఇంకా. సో ఇంకా మనకు ఒక త్రీ డేస్ పైనే ఉంది కాబట్టి త్రీ డేస్ ఉంది కాబట్టి ఈ లోపల ఈ బిల్ వచ్చేసి గ్రీన్ ఛానల్ అయితే వెళ్ళిపోతుందండి. గ్రీన్ ఛానల్ అంటే nothing but waiting for fund clearance అనమాట. సో ఇక్కడ మనము వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనేది చూడవచ్చు. ఈ త్రీ డేస్ లోపల అయితే అయిపోతుంది. అంటే మనకి ఈ బిల్లు కూడా ఆగస్టు ఒకటి లేదా రెండో తేదీలలో జమ అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వందల పదకొండు ట్రెజరీలలో జూలై ఏవైతే బిల్లులు జూలై ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో అప్రూవల్ అయ్యాయో ఆ బిల్లులు అన్నీ కూడా ఇప్పుడు మనకు ఈ నెల ముప్పై ఒకటో తేదీకి గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ దాటుకుని ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి అయితే ఈ కుబేర్కి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ తేదీలలో బిల్లులు అప్రూవల్ అయిన అన్నీ కూడా మనకు ఈ తేదీలోనే బిల్లు అయితే అప్రూవల్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఆగస్టు ఒకటి లేదా రెండు తేదీలలో అయితే జీతాలు మరియు పెన్షన్లు ఎక్కువగా జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో మరీ ముఖ్యంగా ఆగస్టు ఒకటో తేదీ అయితే ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో ఏవైతే బిల్లులు అప్రూవల్ అయ్యాయో అవన్నీ కూడా ఆగస్టు ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లుగా జమ అవుతాయి. సో తెలిసింది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఆగస్టు ఒకటో తేదీన ఎవరికి జమ అవుతాయంటే మీలో ఎవరికైతే బిల్లులు ఇరవై రెండు సో ఇరవై రెండు లేదా ఇరవై మూడు అండి, జూలై నెల ఇరవై రెండు లేదా ఇరవై మూడవ తేదీ అప్రూవల్ అయిపోయాయో అటువంటి బిల్లులన్నీ కూడా మనకు ఈ ఆగస్టు ఒకటో తేదీన జమ అయ్యేదానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.